వెల్కమ్ టు వి పవర్ న్యూస్ ముందుగా హెడ్లైన్స్ కర్నూలు నగరంలోని డాక్టర్ బ్రహ్మరెడ్డి ఆసుపత్రి కార్యాలయంలో ఆదోని జిల్లా సాధన సమితి ఆదినారాయణ మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆదోనిని నాలుగు మండలాలుగా విభజించి నూతన జిల్లాగా ఏర్పాటు చేయాలని ఆదోని జిల్లా సాధన సమితి నాయకులు కోరారు ఎంతో వెనుకబడిన ఆదోనిని జిల్లా చేస్తే అభివృద్ధి చెంది వలసలు నివారించవచ్చని తెలిపారు ఆదోని జిల్లా ఏర్పాటు చేయాలని ఇప్పటికే ప్రజలు ఆందోళనలు చేస్తున్నారని పాలకులు స్పందించి జిల్లా ఏర్పాటు చేయాలని లేని పక్షంలో ఆందోళనలు మరింత ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు ప్రతి ఒక్క దాంట్లో కూడా అభివృద్ధి జిల్లా కేంద్రానికి ఒక పల్లెటూరు నుంచి ఒక జిల్లా కేంద్రానికి వెళ్ళి వల్లే పని చేసుకుని వస్తుంది అప్పుడు ఆటోమేటిక్గా పెద్ద పని ప్రతి ఒక్క దానికి కూడా కర్నూలు రావాల్సి ఉంటుంది మనం దాదాపు నూట కిలోమీటర్లు ఉన్నప్పుడు రాలేక కొంతమంది ఆ పనులు కూడా విడిచిపెట్టుకోవాల్సిన పరిస్థితి మనకు అందుకోసమని మనం ఖచ్చితంగా జిల్లా చేస్తేనే మనం అభివృద్ధి చెంది మనకి ఇప్పుడైతే మనం ఏం సంపాదించుకున్నాం ఇప్పుడు పెద్దరివైన మండలాన్ని ఎలా సంపాదించుకున్నాం అలానే జిల్లాని కూడా ఖచ్చితంగా సంపాదించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చే నాకు పెద్దలకి నా ధన్యవాదాలు ఇప్పుడు గిజ్జన కూడా పాల్గొనవలసింది గిజ్జన వాళ్ళు ఉన్నారు ఉదరు గారు మా పోరాటం అంచెలంచెలుగా మేము ఉధృతం చేయడం ద్వారా అదేవిధంగా సంబంధిత మంత్రులను అధికారులను కలిసి మా ముర వినిపించుకోవడం ద్వారా ముఖ్యంగా ఆదోనిలో ఇరవై ఎనిమిది పది రెండు వేల ఇరవై ఐదవ తేదీన ఆధ్వని మండల పునర్విభజన భాగస్వాముల సదస్సు ఒకటి జరపడం జరిగింది అందులో ప్రధానంగా మేము మ్యాప్తో సహా మేము చూపించడం జరిగింది మేమంటే ఆధోని మండలానికి సంబంధించినటువంటి పెద్ద హరివాణం సంతే ఎడవళ్ళి బళదూరు చిన్న హరివాణం చిన్నగునేహాళ్ ఈ గ్రామాలతో పాటు మన పురుగు మండలం అయినటువంటి ఒడగుంద మండలంలోని ఇంగళదహాల్ ఎండిహళ్ళి పెద్దగోనెహాల్ కొందవాగిలి గెజ్జల్లి ఐదు గ్రామాలు అదేవిధంగా కొలతాళం మండలంలోని కుండ్ అనే ఒక గ్రామం ఈ పదమూడు గ్రామాలతో పాటు ఇంకో గ్రామం హెబ్బటం కూడా ఉండింది హెబ్బటం కూడా మా మ్యాప్లో పెట్టుకున్నాం కానీ వాళ్ళ సందిగ్ధం చేసేది ఈ పదమూడు గ్రామాలనే మేము కోరుతూ వినతి పత్తానికి ఇవ్వడం జరిగింది ఇలా చెప్పాడు అయ్యా ఆలూరుకు ఆరు మండలాలు ఉన్నాయి పత్తికొండకు ఐదు ఉన్నాయి ఎమ్నూరుకు మూడు ఉన్నాయి మంత్రాయకు నాలుగు ఉన్నాయి నాకేమో ఒకే మండలం ఉంది నాకు రెండు కోట్లు వస్తే వాళ్ళు ఒక పన్నెండు కోట్లు ఒక ఎనిమిది కోట్లు ఆరు కోట్లు వస్తున్నాయి పరిస్థితి ఏమని చెప్పేసి గట్టిగా అడగడంతో కలెక్టర్ గారు ఆయన అదనమంది ఇచ్చినా కూడా దాని మీద పట్టుబట్టి ఆయన ప్రసందర్భం అడగడం జరిగింది మేము కోరేదల్లా ఆదోని పశ్చిమ ప్రాంత కర్నూలు పశ్చిమ ప్రాంతంలోని ఆదోని జిల్లా చేయాలని అదేవిధంగా పెద్ద అరివాణం పెద్ద తుమ్మలం కాకుండా ఇంకా రెండు మండలాలు ఏవైనా కూడా చేయొచ్చు అని చెప్పేసి ఎందుకంటే వాళ్ళ కేంద్రాల నుంచి లేదు ఆరేకల్ మండల ప్రతిపాదన కూడా వచ్చింది అప్పట్లో కాబట్టి నాలుగు మండలాలుగా చేసిన అవసరం ఉంది జిల్లాగా చేసిన అవసరం ఉంది ఇంతకు ఇంతకుముందే చెప్పారు ఆధునీకి సంబంధించి సార్ రాష్ట్రంలో నలభై రెండు గ్రామాలు నలభై రెండు మున్సి వార్డులు ఉన్నాయి దీనికంతా ఒకే ఎంఆర్ఓ ఒక్కసారి ఆలోచించండి ఒక్కసారి ఒకే ఎంఆర్ఓ అది పనులు ఎలా జరుగుతున్నాయి ఏమవుతున్నటువంటిది ఈ విషయాన్ని కూడా గుర్తుంచుకొని మా నిజమైన కోరిక మా వా శాస్త్రీయమైన కోరికను కోరుకుంటూ మేమేం చెప్తున్నామంటే ఖచ్చితంగా మాకు నీటి వసతికి సంబంధించి ఈ గ్రామాలకు ప్రత్యేకమైనటువంటి పరిస్థితి ఉంది ఈ ప్రభుత్వం కూటమిలో దిగి వచ్చి ఆదోని జిల్లాను అదేవిధంగా ఆదోని మండలాన్ని నాలుగు మండలాలు విభజించాల్సిన అవసరం ఉంది ఇది మీరు చేయకపోతే ప్రజాగ్రహానికి గురి కావడం తప్పదు అప్పుడే చదువు చూశారు రాయలసీమ